హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. బాగున్నారా అందరూ? నేను మీషోలో ఫ్రెండ్స్ ఈ ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను, డెలివరీ అయినాయి. మొత్తం 12 ప్రోడక్ట్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. బిగ్ 6, స్మాల్ కూడా, స్మాల్ కంటైనర్స్ కూడా ఉంటాయి, అవి 6, బిగ్ కంటైనర్స్ 6, మొత్తం 12 కంటైనర్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. మనం ఏదైనా ఇప్పుడు మనము స్టీల్ పాత్రలలో కంటైనర్లో ఏమైనా పప్పు ఇట్లా ఏమైనా పోసినా అవి మనకు కనిపించవు. అసలు అందులో ఏ పప్పు ఉందో, ఏ పప్పులు ఉన్నాయో, ఏమున్నాయో తెలియదు. ఇందులో పోసుకుంటే ఇందులో బాగున్నాయి ఫ్రెండ్స్. మనకి స్ట్రెచబుల్గా కింద పడ్డా పగలదు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కంటైనర్స్ అయితే, చాలా సూపర్, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. తక్కువ కాస్ట్ 420కి 12 వచ్చినాయి ఫ్రెండ్స్. బాక్స్లు అయితే ఒక్కొక్కటి చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. చాలా కలర్ కాంబినేషన్ కానీ వాటి అంటే మనకు పెద్దవి కావాలనుకుంటే పెద్ద దాంట్లో పోసుకోవచ్చు, చిన్న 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 ఏమన్నా ఐటమ్స్ ఉన్నా చిన్న బాక్సులలో పోసుకోవచ్చు. మీషోలో ఫ్రెండ్స్ చాలా బాగుంటాయి ఐటమ్స్ అయితే. నేను ఎక్కువ మీషోలో బుక్ చేస్తా. మీరు కూడా ఏ ప్రోడక్ట్ కావాలన్నా మీషోలో బుక్ చేసుకోండి. ఏదైనా చాలా బాగుంటాయి మీషో ప్రోడక్ట్స్ అయితే. నేను ఇంతవరకు ప్రతి ప్రోడక్ట్ బుక్ చేసినా మీషోలో చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ దీనికి ఒక ఇది కూడా స్టిక్కర్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. మనం ఏదైనా ప్రోడక్ట్ కింద పడ్డా పగలకుండా, ఏదైనా పెట్టిన దానికి చీమలు కానీ వెళ్ళకుండా క్లిప్పు చాలా క్లిప్ వచ్చి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఇక ఫ్రెండ్స్, ఇక నేను అన్ని ఐటమ్స్ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ యూజ్ చేస్తాను ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్ పోసిన పెట్టుకున్న బాక్సులలో చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క ఐటెం మంచి క్వాలిటీ ఉంది, అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇక మొత్తం ఇవి స్మాల్ 6 ఫ్రెండ్స్, ఇగో బిగ్ కంటైనర్ 6. కలర్ కూడా కాంబినేషన్ చాలా ఉంది. మీకు కావాలంటే ఇంకా గ్రీన్, బ్లూ కలర్లో కూడా కంటైనర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ క్వాలిటీ అయితే నాకు చాలా నచ్చింది. తక్కువ ప్రైస్, లో ప్రైస్ ఫ్రెండ్స్. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. చూడండి కంటైనర్స్ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అన్నీ యూజ్ఫుల్ ఫ్రెండ్స్. నేను ప్రతి అన్ని 12 కంటైనర్లో అన్నీ యూజ్ చేస్తున్నా. నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అందులో పెట్టుకుని అందుబాటులో మనకి ఏదైనా ఉన్నా, మనం ఇప్పుడు జాబ్కి అట్లా వెళ్తాం, ఏ పప్పులు ఏమున్నాయి, ఇందులో ఏమున్నాయి, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ దేనిలో దాన్ని స్టోరేజ్ పెట్టుకుంటే మనకి ఎప్పుడన్నా సడన్గా కావాలన్నా తీసుకొని అవైలబుల్ ఉంటుంది. చూడండి స్టిక్ ఇది.
దానికి ఉన్న ఎలాస్టిక్ గ్రిప్ ఉండడం కోసం చూడండి ఎంత ఎంత స్మూత్గా ఉందో, చాలా బాగుంది. అసలు డ్యామేజ్ కాదు, బాక్స్లో డ్యామేజ్ కానీ అసలే కాదు. చూడండి అది కూడా ఎంత స్ట్రెచబుల్గా ఉందో, ఎంత బాగుందో. గ్రిప్స్ కూడా 4 వేస్ క్లిప్స్ ఎంత భలే ఉన్నాయో అసలు, ఇంత చాలా బాగున్నాయి చూడండి. మనకు అలా చీమలు కానీ ఏం డస్ట్ వెళ్ళకుండా ఉంటాయి. మనం ఏదైనా ప్రోడక్ట్ పెడితే అది డ్యామేజ్ కాకుండా, దానికి ఖరాబ్ కాకుండా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చినాయి ఫ్రెండ్స్. వాటిని మళ్ళీ మనం క్లీన్ తీసి క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని మళ్ళీ దాన్ని క్లిప్ పెట్టచ్చు. అట్లా చాలా ఈజీగా పెట్టచ్చు. అది పెట్టి తీయడం వల్ల లూజ్ అయ్యిందా మళ్ళీ పెట్టనీకి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ పని చేయదు, అట్లేం లేదు. మనం ఎన్నిసార్లు వాష్ చేసినా అది అలాగే ఉంటుంది, ప్రోడక్ట్ అనేది అలాగే ఉంటుంది, డ్యామేజ్ ఏం కాదు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఇంత నాకైతే కలర్ కాంబినేషన్ చాలా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి మన సెల్ఫ్లో పెట్టుకున్న కంటైనర్స్ చాలా అంటే స్టైల్గా మంచిగా ఉంటున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి. ప్రతి ఐటెం నేనైతే మీషోలోనే బుక్ చేస్తా. సారీస్ కానీ కంటైనర్స్ కానీ ఇట్లా చాలా మీషోలో జ్యువెలరీ కానీ దాదాపుగా నేను ఎక్కువ మీషోలో బుక్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, చాలా క్వాలిటీతోని. చూడండి ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్ మనం కాంట్రాస్ట్గా ఎంత బాగా మనకి ఏదన్నా సడన్గా ఏదైనా కావాలనుకుంటే మనకు చాలా మంచిగా కనపడేలా ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్ ఫ్రెండ్స్, ఇవి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. డైలీ మేము 3-4 తీసుకుంటాను ఫ్రెండ్స్ తినడానికి. అట్లా ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది మనకు బ్లడ్ ఇంప్రూవ్ కావడానికి కోసమని డైలీ తినాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. మీరు కూడా తీసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. అలా డబ్బాల స్టోర్ చేసి పెట్టుకుంటే కూడా ప్రోడక్ట్ ఖరాబ్ కాకుండా చాలా బాగుంటుంది. ఫ్రెష్ 1 వీక్ వరకు కానీ 15-20 డేస్ అయినా ఈ బాక్స్లో ఏ ప్రోడక్ట్ పెట్టినా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఫ్రెండ్స్ ఆన్లైన్లో మీషో ఆన్లైన్లో ప్రోడక్ట్స్ ఇలాంటి కంటైనర్స్ బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో చాలా యూజ్ఫుల్ ఉంటుంది. చూడండి ఇక డ్రై ఫ్రూట్స్ ఎక్కువ యూజ్ చేస్తాం ఫ్రెండ్స్ మేము ఇంట్లో. మేము పిల్లలకి కూడా డ్రై ఫ్రూట్స్ ఎక్కువ పెడతాను మనం. చూడండి అన్నీ డ్రై ఫ్రూట్స్ కోసం అయితే ఎక్కువ ఈ కంటైనర్స్ నేను యూజ్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తీసుకోండి.
చూడండి, మీకు కావాలంటే లింక్ కింద ప్రొవైడ్ చేస్తా ఫ్రెండ్స్. ఈ కంటైనర్స్ సంబంధించిన లింక్ కానీ, నేను తీసుకున్న ఐటమ్స్ కానీ ఏమున్నా మన ఛానల్ కామెంట్లో లింక్ షేర్ చేస్తా, మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి చూడండి ఆ కలర్స్ అవి ఫ్రెండ్స్, తీసుకోండి ఫ్రెండ్స్. చాలా కొన్ని యూజ్ చేస్తున్నా ఫ్రెండ్స్, నేను కొన్ని యూజ్ చేస్తున్నా. కాబట్టి అన్నీ మీరు ఇలా జాగ్రత్తగా అన్నీ స్టోర్ చేసుకొని పెట్టుకోవడం ద్వారా మనకి ఎక్కువ రోజులు ఉంటే మళ్ళీ బాగా మళ్ళీ అవి వేరే బాక్స్లో వేసుకుంటే ఖరాబ్ అవుతాయి. కానీ ఇందులో పెట్టుకున్న పప్పులు కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, ఇంకే ఐటెం పెట్టినా స్నాక్స్ కానీ ఇందులో పెట్టడం వల్ల డ్యామేజ్ లాంటివి అట్లా ఏం జరగవు, చాలా బాగుంటాయి. నేనైతే యూజ్ చేస్తున్నా ఫ్రెండ్స్, మీరు కూడా యూజ్ చేయండి. Okay, thank you, bye.